హలో,
అన్న.
ఏడున్నారా?
ఇంట్లో ఇప్పుడే లేచిన.
అదే కార్ తీసుకురారా బేటానా, పోదాం ఎవరు తెలియకుండా.
ఏడికన్నా?
నువ్వు రారా బే, మళ్ళీ మీ ఇంట్లో వాళ్ళకి చెప్పకురా బే తాళం తీసుకొస్తున్నా అది ఇది అని చెప్పి.
ఓ
ఆ?
ఇప్పుడే లేచిన, మొహం కడుక్కొని వస్తున్నా.
అదే కరెక్టేరా, నువ్వు ఏదో ఒకటి చెప్పురా బే, నాకు వేరే ప్లాన్ ఉంది.
సరే వస్తున్నా, ఐదు నిమిషాలు వస్తున్నా.
చెప్పకురా బే తాళం తీసుకొని.
సరే ఐదు నిమిషాలు వస్తున్నా.
జల్దీ రా, జల్దీ కార్ కాడికి రా, కార్ కాడున్నా.
సరే.
మొత్తానికైతే వాడు వస్తే ఎటో అటైతే ప్లాన్ చేస్తానమాట. పోతే నేను yadagirigutta పట్టుకోదాం అనుకున్నా, లేకుంటే సీదా ఎడుకోక జాలకైతే పోతాం. అది వచ్చిండ్రు, అది వస్తుంది. తాళం తెచ్చినావా లేదా నాయన? అరే ఎవ్వరు చెప్పలేగా.
చెప్పలేను.
మొత్తం వీడియో అయితే మళ్ళీ ఒక వ్లాగ్ చేస్తున్నాం మనం. ఒక జాలకి వెళ్ళిపోం సీదా సీదా పొద్దు పొద్దుగాల.
ఏడికి
అదే మళ్ళీ ఏం కాదు ఒక రోజైనా కానీ జర బయటికే నా పోయి నేను చెప్తున్నా.
ఏడికి
మొత్తం వీడియో అయితే అలచెల్లు మనకు తెలియకుండా పోతున్నాం ఒక జాలకి అంటున్నా. రైట్, మళ్ళీ కార్ అయితే ఇద్దాం, నేను తీస్తా, స్టార్ట్ చేయి తీరా నన్ను. మొత్తానికైతే రేపు వస్తామో ఎప్పుడు వస్తామో అని వేరే ఉంటుంది లెవెల్ అయితే ఇవాళ.
అమ్మ ఏం ఫీల్ ఉన్నది మామ ఈడ.
చలో చూస్తారా వీడియో లోపల వేయడం.
స్టార్ట్ అయింది.
అయితే మొత్తానికి అయితే అరే ఎవరికైతే చెప్పలేరా నిజంగా. మనం వచ్చే టైం పడుతుంది, ముందే చెప్తున్నా.
ఈ జన్మలో ఇంకెవరిని కెలకడు. ఏదో ఓవరాక్షన్ చచ్చాడు నా కొడుకు.
రాదులోక
ఏమో ఇప్పుడు పెట్రోల్ పంప్ పోతే ఇవాళ పోయినాక ప్లాన్ చేద్దాం. అరే ఎటు నువ్వు ఎప్పుడా ఒకటే మాట.
ఓ బుల్బుల్ తు ఆ జానా తుజే సిటీ my దిఖలానా.
ఏడికనా ఇంత పొద్దు పొద్దున?
ఏదో నాకు ఇంట్లో ఉంటే పురుగు మిసులుతుంది అనమాట. జర ఇట్లనే ఎక్కడికైనా లాంగ్ పోదామని ఆలోచిస్తున్నా. ఎటు పోదాం మీరు ఎప్పుడు ఇక?
ఆడిడికి ఏడికి వద్దన్న గమ్మున గోవా గోవా పోని, గమ్మున గోవా గోవా పోని,
గోవానా? గోవానా?
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
గోవానా?
ఆ గమ్మున ఒకటి గోవా.
అరే సిగ్గుందా నీకు ఇంత అయినా? నాకు ఊళ్ళో పెట్టకరా నాయన, ముందే మనం సైకుంటాం.
గోవా గోవా ఈ ట్రిప్ పైన ఈ కార్ పైన
ఏమని పిచ్చి చేసి వెళ్ళిపోతా నేను, చూస్తావా?
ఎంతనే అన్న నీ దగ్గర పైసలు?
అకౌంట్లో నాలుగు వేలు ఏమో ఉన్నట్టున్నాయి రా భయ్.
అవసరమా అన్న?
రే నాకు భయం అవుతుందిరా.
ఏమ్రా తక్కువ చేస్తున్నాం రా.
హారన్ కొట్టు.
వెళ్ళిపోతామన్నా, వెయ్యి రూపాయలు పెట్రోల్ వెళ్ళిపోతాం అన్నా, వెయ్యి రూపాయలు పెట్రోల్ వెళ్ళిపోతాం.
వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు. ఈ వాడు కారు తీయడు రాదు పీకదు ఏమో మాట్లాడుతుండు. వెయ్యి రూపాయలు పెట్రోల్ పోతాడంట. పదివేలు పెట్రోల్ కొట్టినా కూడా తక్కువ.
అరే ఆడి పోదామైతే పోదాం కదా భయ్, ఆడికి పోయినాక ఫోన్ చేద్దాం ఏదో ఒకటి,
ఎవరికి చేస్తావు? ఎవరున్నారు తెలిసిన వాళ్ళు?
వనుకోకొని ఫోన్ చేద్దాం.
నేను చెప్తున్నా, జెట్ స్పీడ్ జెట్ స్పీడ్ వెళ్ళిపోతాం.
ఆ
జెట్ స్పీడ్
స్పీడ్
ఏ ఆయనకి దగ్గర పెట్టచ్చు, కెమెరా దగ్గర పెట్టేమో మాట్లాడుతున్నా ఆయన.
జెట్ స్పీడ్
జెట్ స్పీడ్ అంట, జెట్ స్పీడ్.
చెప్పురా నిజం.
నువ్వు చెప్పాలి, నువ్వు పెట్టినట్టు నువ్వులో.
నేనేం పెట్టాలో ఊళ్ళో ఆడంటుండు గోవా పోదామని.
ఆడానా గోవాని
ఇది ఈ కారు కాదన్న, గోవాకు పోయే కారు కాదు ఇది.
ఏం కారా భయ్, అన్నీ అయితేనే ఉంటాయి.
నా అయితే సెకండ్ హ్యాండ్ అమ్మేసి కొత్త కారు కొందాం.
చలో నెక్స్ట్ అయితే పెట్రోల్ పంప్ అయితే కొడుతున్నాం అంటున్నా.
ఆయన ఆయన
గో గోవాకి పోతే నేను పెట్టు గోవాకి.
ఈయన ఈయన ఏమంటుండు?
గోవాకే
గోవా
అందమైన హైదరాబాదు చార్మి.
పెట్రోల్ పంప్ పోదాం అంటున్నా. ఫుల్ ట్యాంక్ నాలుగు వందల నాలుగు వేల మూడు వేల పెట్రోల్.
వంద రూపాయలు చాలా అంటున్నా, వంద రూపాయలు చాలా అంటున్నా.
లెఫ్ట్ లెఫ్ట్
ట్యాంక్ బండ్ కూడా తాగుతుంది రావులే వంద రూపాయలకి.
హైవే హైవే ఎక్కుతున్నాం.
హైవేనా ఇది?
చూడు రాగోరా ఇవే ముంగట
ఫస్ట్ గేర్ ఆపేస్తున్నా, ఫోన్ నడవదుగా.
ఆప్ ఆప్ పెట్రోల్ ఓపించుకోం, మూడు వేల పెట్రోల్ ఓపించు.
మీరు గో ట్రాలంటే వచ్చినా నా గోవా అంటారా? గోవా అంటే మమ్మీ తిడతా అన్న, చెప్పలేను ఇంట్లో.
అరే ఆయన చూపేమో అంటున్నాము. అరే వరుణ్
ఏంద్రా?
నేను ట్రాలంటే వచ్చినా అన్న, మీరు గోవా అంటున్నారు, నాకు మమ్మీకి కూడా చెప్పలే.
ఎందుకు వచ్చినావు, ఎందుకు ఎక్కమో, ఎందుకు ఎక్కినావు, ఎందుకు రమ్మన్నావు?
మేము రామన్నమా
ట్రాల్ అని చెప్పింది కదా మీరు ఒక ట్రాలు.
ట్రాలేం ట్రాల్ రా, చిన్న పిల్లలమా? టూర్ ఇప్పుడు రేపు నైట్ వస్తాము, రేపు పొద్దుగాల వస్తాము.
బట్టలు కూడా తెచ్చుకోలే అన్న.
పోయేదే పొద్దున పోతాం ఆడికి.
అరే లేకు నైట్ వరకైనా వచ్చేద్దాం రా వరుణ్.
సార్ పోతామైంది. ఇంక ఇంట్లో ఏమన్నారా?
ఏ సాయంత్రం సాయంత్రం తెప్పిస్తాను ఏం కాదు.
ఏం సార్ అన్న ప్లాన్ లేదు చక్కగా, ఏం లేదు.
బ్రిడ్జి ఊపి బ్రిడ్జి ఊపి టోల్ గేట్ ఊపి toll gate
tollgate bridge అది.
టోల్ గేట్ రా అది మనకి మంచిగా అనిపిస్తుందా టోల్ గేట్?
Super super.
అన్న మా ఇంట్లో దెంగులు దెంగుతారు. ఉన్నది ఒక కారు ఉన్నది రా అన్న.
ఏం కాదు
ఏమైతే పోదాం నాడు.
అరే నాన్న నా కారు నన్ను గుద్ద తెంగుతారు.
రోడ్డు పోతున్నా మనం ఏమన్నా
నేనేం చొప్పాలే చేయలే, నన్ను నిద్రలో ఏమంటే వచ్చినావు
ఆ స్క్రీన్
ఆడే
తెప్పేస్తున్నావు.
మంచిగా పెట్టును.
ఈడే ఇంతసేపు రానన్నాడు, ఇప్పుడు వస్తా అంటుండు. మళ్ళీ
పాట అయితే వాడు అంతవరకు ఎవడో ఒకడు.
అన్న మా ఇంట్లో తిడతారన్న.
అరే
ఒక పాట వేసుకో
చొప్పి పోదామన్నా, చొప్పి
ఏం కాదురా,
కాదురా పెడతాడు.
తీసుకొని పోతే ఏం కాదు, నువ్వు ఉన్నావంటే ఇచ్చేస్తారు.
ఏం కాదురా బాయ్.
ఇస్తాడు. ఏం
చిన్నడు ఒక పాట అందుకోరా ఈ ఖుషి సంబంధమా.
మనకు రావు పాటలు.
అన్నా వద్దన్నా, వద్దు, ఇంటికి పోదాం, జరసేపు తిరిగి ఇంటికి పోదాం.
అరే ఏం కాదురా బాయ్,
ఇప్పటికే చాలా దూరం వచ్చినామన్నా.
ఏ
ఏం కాదు.
ఏం కదన్నా పోదాం.
నడు మన బిడ్డాడు అయితే ఒక పాట వేసుకుంటాడు, నువ్వు ఊరుకా నేను ఊరుకా అని వేసుకురా బిట్టు పాట.
రాదురా పాట.
ఇది ఎట్లా అవుతుంది, గాలి ఖుషిలా అవుతున్నా అంటున్నా నేను. ఉన్నవని మోదుపడి నేనున్నా, మనము కలిసి రాము అనుకున్నాను. ఏ బయట ఓటకుర్రా నాయనేదేమన్నా జాతి రత్నాలు కారనుకుంటారు ఏంది మీరు?
ఎవరు పిలిచినారు నువ్వు మాకిస్తే చితిగా.
డాన్స్ ఆడతానంటే వాడతారు రబీ.
ఏ కార్లో కూర్చోనికే చాలే డాన్స్ ఆడాలంటే.
చలో అరే మొత్తానికైతే ఏమ్రా బై గుట్టకనంగానే ముఖాలందరూ చేంజ్ పెట్టిర్రు.
ఫస్ట్ ఏమన్నామన్నా గోవా అన్నా, మళ్ళీ ఇప్పుడు ఏమైంది yadagirigutta అంటురు, yadagirigutta అంటురు.
గోవా అన్నావు మళ్ళా ఏందన్నా ఇది?
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
అమ్మా ఏమ్రా ఎప్పుడు ఏడ్చుకుంటూనే ఉంటారా రా బై. ఎంజాయ్ చేయుర్రా, ఎంజాయ్ చేయుర్రా,
మీరే పోరండి, నన్ను ఇంటికాడ దింపేసేయి,
Sai Kiran super star సచ్చే దిల్ కా సర్.
మంచిగా మస్తు ఎంజాయ్ చేయాలి మీ ఏజ్లా.
ఇంటికాడ దింపేసి నన్ను మీరే పోరి.
ఎందుకు దింపుడు దింపుడు ఏంలే అన్ని పెట్టకు ఈ టైంలో, నాకు మళ్ళీ నెత్తి నొప్పి పెట్టకురా నాయన.
సరే
అరే చిన్నోడు, అరే బిట్టు మళ్ళీ ఏం పోవాలి ఏమన్నది ఇంటికి వచ్చినాక ఎవరైనా సరే.
అన్నా
ఏ వరుణ్ ఫస్ట్ నీ ఫోన్ నీ కార్ రా భయ్, నాకు మళ్ళీ నెత్తి నొప్పి పెట్టకు నువ్వు.
మన ఏం ఎవరు ఏమన్నారు, మనం రాసేసా
ఏముంది సాయనతో బయటకు వచ్చినా అన్న.
అంతలే తమ్ముడు, నా పేరు తీయనేది కాదు, మీ ఇంట్లో
అట్లా
ఓరు బాబోయ్, పొద్దున ఈ దరిద్ర ఫేస్ చూశాను.
ముందే నన్ను చాలా అది చేస్తారు.
ఎట్లా అవుతుంది అన్న, అట్లా ఎట్లా అవుతుంది?
వద్దొద్దు నా పేరు ఎప్పుడనే అయిపోదు, లేకుంటే అప్పుడే ఇంటికి పట్టుకోవద్దా నేను. కుళ్ళ చెప్తున్నా మళ్ళీ నాకు పిచ్చిలే వద్దు. మస్తు మంది పోతారు తెలుసా అన్నట్టుండి.
నాలుగు వాళ్ళతోనే పోతారా అన్న?
నేనేదో ఇప్పుడే బయటకు వస్తామేమో అనుకొని బయటికి పళ్ళు అమ్మకుండా ఇట్లా చిన్న అట్లా ఒక గంట సేపు తిరిగేస్తామేమో అని బయటకు వచ్చిన.
మళ్ళీ మన తోట ఎట్లుంటది అనుకుంటున్నావు, ఎట్లుంటది మన తోటని.
మేము తోమినామా పండుకున్న వచ్చి లేపిండు మన
పుష్ప పుష్పరాజ్ ఎవతై
సానా.
ఉత్యా ఏదో తిరుగుదాం వీడియోలు చేద్దామని అనుకున్నారా, నా ప్లాన్ కూడా లేదు గుట్టకని. నాకు అన్నట్టు అనిపించింది గుట్టకని వెళ్ళిపోం రా బే అనుకున్నా. మీరు చూసే వారికి ప్లాన్లు అన్ని చేంజ్ చేసేసారు అని.
సరే అన్న టిఫిన్ అన్న మా ఇంట్లోకి ఫోన్ వస్తే నువ్వు మాట్లాడన్నా.
ఎందుకు ఫోన్ చేస్తే నాకు తెలియదు బాబు, అన్ని తమాషాలు పెట్టకు,
అన్నా నువ్వు
నాకు సంబంధం పెట్టకు, నేను మాట్లాడా అసలు మీ తోట వచ్చిన.
ఈ వీడియో కూడా పెడతా పెడతా లేకుండా లేదు. మీ ఇంట్లో అన్ని చేస్తే నాకు వద్దు వద్దు టెన్షన్లు చెప్తాం కాదు. కానీ రెండు మూడు గంటల వరకు వద్దాం. ఇప్పుడు టైం తొమ్మిదిన్నర అవుతుంది కదా, రెండు మూడు గంటల వరకు వచ్చేద్దాం గోవాకు, సారీ యాదగిరిగుట్టకు.
రెండు మూడు గంటలు మనం పోయే వరకే పన్నెండు అవుతుంది. ఆడ దర్శనానికి పైసలు ఉన్నాయి నీకాడ? నాలుగు వేలు ఉన్నాయి అన్నావు.
నాలుగు వేలు ఉన్నాయి కదరా. ఇప్పుడు పెట్రోల్ ఎంత అయింది?
టికెట్లతోటి ఒక గంట సేపు దర్శనం.
పదిహేను వందల చిల్లర అయింది. చాలు కదా మనకి, ఇంకేంది పెట్రోల్కే పోసేసాం.
మళ్ళీ ఇప్పుడు టిఫిన్ వద్దా?
ఏ అమ్మ టిఫిన్ టిఫిన్ తిన్నవా లేదా రేపు ఎప్పుడైనా?
పండుకొని
పని చేయాలి రా. వీడియోల ముంగడు వస్తే అందరూ మొత్తం స్క్రిప్టెడ్.
అన్న నాకు మా ఇంట్లో ఏమంటారా అని భయం అవుతుంది అన్న.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
నాకేమో ఆకలి అవుతుంది, కడుపులో ఇప్పుతుంది.
అరే ఎప్పుడైనా తిన్నారా లేదా? అరే టిఫిన్ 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 నీ అమ్మ ఇది నాకే టార్చర్ వేస్తుంది. అసలు ఏ బండి చూడరా పోయి ఎన్నో చాలా ఆప్తా. పెద్ద బండి చూడకుర్రా, ముప్పై నలభై రూపాయల టిఫిన్ ప్లేట్లు అయ్యి. మేము కేవలం ఇరవై రూపాయలే చూడుర్రి, నలభై రూపాయల ప్లేటు.
టీవీఎస్ టీవీఎస్ పైన ఉండేట అవేనా?
చిన్న చిన్న బండ్ల మీద ఉన్నది చూడు. ఓ ఆ బండి వద్దు నాయన, ఆయన ముప్పై ఐదు రూపాయలు ఇస్తాడు మళ్ళీ టాస్క్ అది.
బండి అయిపోయాలా
మొత్తానికి అయితే ఎడుకో ఎడుకో పోదామని ప్లాన్ అయితే వేసిన. గుట్టకైతే అనుకున్నా, పెట్రోల్ ఓపించిన. ఇలా అయితే టిఫిన్ తింటురా అనమాట వాడ. నాకు తినబుద్ధి అయితే అని చెప్పి వస్తున్నా. నాకు టెన్షన్ అవుతుంది, ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఆడ తాళం మేము అడగకుండా తీసుకొచ్చిండు. పోరాడు మావాడు ఉన్నాడు, మావాడు మళ్ళీ మా పిన్ని నన్ను తిడుతుంది. మళ్ళీ ఏంది ఇంకోడేమో అని రేపటి నుంచి ఎగ్జామ్స్ ఏమో ఉన్నాయనుకుంటా, అటు ఇటు పోయి నాకే తిట్లు పడతాయా అందరితోటని అని నేను చూసుకుంటా. నా భయం భయం అవుతుంది. కానీ ఏదైనా సరే అబ్బా ఫిక్స్ అయినా కాబట్టి గుట్టకైతే పోదాం కంపల్సరీ. నాకు కూడా పోతేనే అయిపోతుంది అనిపిస్తుంది. చలో ఏమవుతుంది అవుతుంది. చూడు టిఫిన్ టిఫిన్ అని అబ్బా గుట్టకైతే పోదాం, ఏదైతే అవుతుంది. అరే నా
ఏందన్నా ప్లేట్కి నాలుగే అంట బోండలు.
నా పేరైతే తీయొద్దు, నా ముందే చెప్తున్నా.
ప్లేట్కి అయితే నాలుగే అంట బోండలు.
నాకు మీ ఇంట్లో
ప్లేట్కి నాలుగే అంట, ఆరు వస్తాయి మన ఇంటికాడ.
ఛీ అమ్మ మీ ఇష్టం, మీ ఇంట్లో మీరే మాట్లాడుకో, నాకు సంబంధం లేదు. అబ్బా ఇంకో ఎట్లొచ్చి రోడు. అన్నదానం అయితే అన్నదానం అయితే అన్నదానం చేసి వస్తారు అట్లా
రెండు రెండు ప్లేట్లు తింటున్నాం, రెండు రెండు ప్లేట్లు.
ఏందన్నా?
కరువు కరువు ఖర్చులు ఉన్నారు. అబ్బా అబ్బా
ఓ అన్న, అది చేసుకున్నాయి.
చి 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 అమ్మా
Waste fellow, waste fellow, waste fellow, waste fellow, waste fellow, waste fellow.
Correct. మేమైతే ఇప్పుడు ఉప్పల్ ఉప్పల్ రూట్లో ఉన్నాం అనమాట. మీకు మొత్తం వీడియో కూడా చూపిస్తా. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. రైట్.
మొత్తానికైతే మనమైతే ఇప్పుడు స్నానం చేసుకుని మంచిగా ఫ్రెష్ అయ్యి మళ్ళీ వెళ్దాం. అరే ఫోన్ వస్తుంది
అన్న ఫోన్ వస్తుందన్న.
మా ఇంట్లోకైనా వస్తుందన్న.
ఎత్తు మళ్ళీ. అరే
అదే ఇప్పుడు మనం తెలియకుండా చేసినాం మనం.
అరే ఆ సైడ్ కాపుతా కార్. అరే మెల్లగా కార్లో పోతున్నట్టు ఉండొద్దు. చలో చలో వీడు అట్లా ఆపును, ఆ ఇన్ని ఆపుతా.
పక్కగా ఆపేసి.
సరే చలో మాట్లాడు.
హలో
హలో, ఏడికి పోయినావురా పొద్దు పొద్దున? పొద్దు పొద్దున ఏడికి పోయినావురా కార్ తాళాలు తీసుకొని? ఆఫీస్ కి లేట్ అవుతుంటే. నాకు డబ్బులు రా, కారు కావాలి నాకు ఇప్పుడు అర్జెంట్ గా, లేట్ అవుతుంది నాకు,
వస్తున్నా నవ్వకరా బే, కోపం వస్తున్నా.
హలో వస్తున్నా వస్తున్నా,
ఆఫీస్ కి టైం అవుతుంది. లేట్ అవుతుందిరా నాకంటే మళ్ళీ వస్తున్నా అంటావు. ఎంత టైం పడుతుంది నాకు డబ్బులు చెప్పాలి. నాకు డ్యూటీకి లేట్ అవుతుంది. పొద్దు ఎప్పుడు ఎవరి పని మీద కారు తీసుకోపోతా అంటావు,
సాయంత్రం అవుతుంది.
అరే సాయంత్రం అని చెప్పకరా, వస్తున్నాం ఒక గంటలు అని చెప్పురా మళ్ళీ.
ఎవరి పని మీద తీసుకోపోతా అంటావు కారు, ఆన్ పని అని ఇన్ పని అని. ఒక్క టైంకి రాడు అవసరానికి, వేస్ట్ వాళ్ళంతా.
వస్తున్నాం వస్తున్నాం, అర్ధ గంటలు ఉంటాం ఇంట్లో.
గంట కాదు, నాకు ఆఫీస్ కి పోయేది ఉంది, లేట్ అవుతుంది.
వస్తాను నా గంట. ఇగో నువ్వు ఆల్రెడీ క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళిపో, వస్తాను ఉంటా.
నేను క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళిపోడు కాదు, కారు తీసుకొని పోవాలి, తాళాలు కావాలి, కారు తాళాలు.
వస్తానే ఉన్నా, వస్తా, గంటలు ఉంటా.
అరే ఈడేమ్రా నాయన ఈ టైంలో ఇప్పుడు ఏం చేద్దాం రా, చెంటలు పడ్డాయి రెండు నిమిషాల ఎట్లారా
ఇంటికి కొట్టేసి ఇంటికి పోమన్నా నడువు తీ.
మళ్ళా నీకు ఫస్ట్ ఫోన్ స్విచ్ ఆఫ్ అయినా పెట్టుకో. అరే భయ్ అమ్మ ఇప్పుడు నాకు పెట్రోల్ బొక్కారా భయ్ అంతా
పెట్రోల్ కొట్టి అన్న ఇంకా ఇంటికి పోవడానికి.
ఇంకేందా పదిహేను వందలు పెట్రోల్ ఊకనే నారా భయ్. గోవా అంట గోవా, ఈ అమ్మ గోవా అంట గోవా.
తీ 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 బండిది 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 బండి బండిది అన్న బండి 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 బండిది ఇంటికి పోనీ జల్దీ
నువ్వు కూర్చున్నాక ఏడువి అంటే వేసాడు. అరే నువ్వు ముందుగానే రైట్ ఫ్రెండ్స్ ఏదో అనుకున్నా ఏదో అయిపోయింది.
కరా నేను నడుపుతా కరా.
ఇండు వీడియో నాకు పెడతా పెడతా లేకుంటలేదు. రేట్ అమ్మ కాల్ బే ఖరాబ్ చేసిన.